అంటే మా బ్రేక్ బాగుంది, మా షీట్ల కంపెనీ బాగుంది, మాది తక్కువ రేటు, మేము మూడు లక్షల కిలోమీటర్లకు గ్యారంటీ, మా టైర్లు అరుగుదల తక్కువ, అది వేరే కారు అయితే దీన్ని చేయడం అన్నప్పుడు ఆ కారు అమ్మబోతుంది. అంటే మన పార్టీ బలపడాలంటే ఆ దరిద్రం నుంచి చెప్పాలా లేదా? ఇక్కడ దాని స్థానిక దరిద్రం కూడా చెప్పాలా లేదా? చెప్పాలా. అందులో భాగమే జగన్ రెడ్డి మూడు కేసులు ఎదుర్కొనేది వాస్తవం. వాళ్ళ నాయన చెప్పినప్పుడు చేసిన కేసు అవి పదకొండు సిబిఐ, తొమ్మిది ఈడీ. ఈరోజు లావు కృష్ణదేవరాయలు గౌరవ అమిత్ షా గారు కూడా లెటర్ రాయడం జరిగింది. ఎన్ని కేసులు? పదకొండు ప్లస్ తొమ్మిది ఇరవై పాతయి. అది ఎప్పుడు? ఈ పదేళ్ళే. అప్పుడు వాళ్ళ నాయన ఉన్నప్పుడు పదహైదేళ్ళే. అదే కేసులు పెట్టేది రెండు వేల పదకొండు పన్నెండు, అంటే ఇప్పటికే పద్దెనిమిది ఏళ్ళు అయింది. సిబిఐ అండ్ ఈడీ అతని బెయిల్ మీద కూడా వచ్చినాడు రెండు వేల పద్దెనిమిది, అంటే బిల్డింగ్ పన్నెండేళ్ళు అయింది. కేసులు పెట్టేది పద్దెనిమిది ఏళ్ళు, బయటకు వచ్చేది పన్నెండేళ్ళు, పదహారేళ్ళు లోపల ఉన్నాడు. ఈ కేసులన్నీ బాగా ముగించారు లేదా? రెండు, ఇతను పది స్కాములు చేశాడు కదా, లిక్కర్ స్కామ్ చేశాడు కదా, ఇసుక స్కామ్ చేశాడు కదా, మనం భూ చట్టాలు పెట్టాడు కదా, దాంట్లో భూ కబ్జాలు జరిగినాయి అనుకున్నారు కదా. అంటే మీకు పది తెలిసేదానికి బైజూస్ అనే కంపెనీతో విద్యా వ్యవస్థను సర్వనాశనం చేశాడు. నాడు నేడు పేరు చెప్పి వాళ్ళకి అప్పచెప్పి అన్ని రేట్లు ఎక్కువై కాంట్రాక్టర్లకు బిల్లు ఇవ్వలే, ఉద్యోగస్తులను నేర్పించాడు, వాళ్ళ డబ్బు వాడుకున్నాడు. ఇట్లా పది పెద్ద స్కాములు జరిగినాయి. ఎంక్వైరీ జరుగుతుంది, ఎంక్వైరీ కూడా భారీగా జరుగుతుంది. అది రెండో స్కామ్. మూడోది వివేకానంద. పొద్దున్నే బాగా ఎప్పుడు జరిగిందో ఆ భగవంతునికి తెలుసు. అంటే వాకిట్లో వాకిలెత్తు అవినాష్ రెడ్డి నిలబడుకొని ఆయన కడుగుతా అంటే కడిగించినాడంటే అర్థమైంది. ఏమన్నా శవాన్ని కడిగేది విన్నారా? ఎవరన్నా మనం మనం కూడా బ్యాక్ జరిగిందా తెలుసు. శవాన్ని కడిగేది ఏడమందా? మళ్ళీ కుట్లేసేది ఆడమందా? కట్టు కట్టింది ఆడందా? మధ్యాహ్నం నుంచి కట్టుకథ చెప్పినాడు కదా. గుండెపోటు నుంచి గుండె పొడిచారని వచ్చిందా లేదా? చంద్రబాబు పేరు, నా పేరు, బీజేపీ పేరు చెప్పినాడు కదా. మళ్ళీ ఇప్పుడు ఏమైంది మరి? ఇప్పుడు ఎవరు గుద్దారు? వాళ్ళే. అవినాష్ రెడ్డి సంఖ్య ఎంత? ఎనిమిది. ఏ ఎయిట్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పేరు ఏ ఐ. ముద్దాయి ఈయన పేరు ఏ ఎయిట్. ఏ ఐ ఏడుస్తున్నాడు ఆయన అంటే ఏ ఎయిట్ లో నుంచి బయటపడుతున్నాయి. ఇది అవినాష్ రెడ్డి ఏమో కదా, అది దాంట్లో ఈయనకు సంబంధం ఉంది అనుకుంటాడు లేదా? అపూర్వ జడ్డ అని చెప్పిన జగన్ రెడ్డి భారతి. ఇది సినిమాలో అర్జున్ సినిమాలో ఉంది. వాళ్ళిద్దరు సవిత, చరణ్, ఇద్దరు ప్రకాష్ రాజు, ఇద్దరు పోటాపోటీగా వియ్యపుని చంపుతారు, కోడలు చంపాలని చూస్తారు, వాళ్ళ హీరోను మన మహేష్ బాబుని చంపాలని చూస్తారు. అందులో వియ్యపుని చంపి ఎత్తుకోపోతారు. ఆయన డ్రైవింగ్ చేస్తాడు. ఎవరు? సరిత. ఈ అనగా మధ్యలో కూర్చోబెట్టి సుమోలో వాడు అట్లా కదులుతానే ఆ వాడు ప్రకాష్ రాజు ఏమంటాడు, అమ్మ అమ్మ వెయ్యి కోట్లు బాయ్ అంటాడు. ముందర కూర్చుంది ఆమె, కాదు బాగా వెయ్యి నూట ఒకటి అంటది. అంటే జగన్ రెడ్డి కంటే ఎక్కువ ఉంది భారతి గారు, వెయ్యి నూట ఒకటి అంటుంది, ఒక్కటి కూడా మీకు మిస్ కాదట. ఇటువంటి ఆలోచన ఉండే ఆ పార్టీ బతుకుతుందా? ఇక్కడ ఇద్దరు వీళ్ళిద్దరు ఇక్కడ లోకలు ఏమైనా చేశారా? మీ మిమ్మల్ని తట్టుకోవడం బతికించారా? చేనేతలు ఏమైనా పట్టించుకున్నారా? లేకుంటే లోకల్ వర్కులు ఏమైనా చేశారా? లేకుంటే చేనేత కాలిపోతానే రైతులు నష్టపోతాంటే పట్టించుకున్నారా? ధాన్యం కొనేటప్పుడు ఏమైనా పట్టించుకున్నారా? ఇప్పుడు ధాన్యం కొన్నాం, డబ్బు కట్టామా లేదా? ధాన్యం కొన్నా మీకు తెలుసో లేదో, మీరు ధాన్యం అమ్మి కట్టేటోళ్ళు ఎవరన్నా ఉంటే చేయొద్దండి. మన కట్టాం ఇరవై కందులు ఇరవై రోజుల్లోనే పేమెంట్ వచ్చింది, వచ్చిందా లేదా? ఏమన్నా లంచాలు ఇచ్చారా రూపాయన? ఎందుకు ఇది విధానం అంటే ఆ పాతలు అన్నీ అదే పని. మన దాని మీద అడ్డపడినారు రాజువారి. ఇది కరెక్టేనా? అడ్డపడితే అడ్డపడగలనా? ఏదో సూర్యకాంతిని ఆపగలనా? సూర్యకాంతిని ఒకటి అరచేయి పెట్టి ఆపలేడని ఈ ఈయన ఉత్తపు ఉత్తపు సెకండ్ నేను ఆపుతాడా? కాబట్టి మనం సజావుగా పరిగెత్తాలి. స్థానిక సంస్థల్లో ఎవరు కొట్లాడకండి. మాకు రెండు వర్గాలు ఉన్నాయని మీరు ఎవరు మా దగ్గర మీరు కుల దగ్గర నేనేమో నేను భూపేశానికి చేయలేమని నేను అంత సులభంగా మీరు అనుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు పిల్లలు వాడిని పికప్ చేయాలా లేదా? చేయాలి. కాబట్టి మీకు నేను ఆదినాటి దగ్గరికి పోతేనే మరి అది ఆదినాటి భూపేశు పగులు కాకుండా రాత్రిగా మాట్లాడుకుంటాను. మరి ఆయన ఇవన్నీ రహస్యం తినడంలే, నువ్వు చదువుకొని పోయానే ఎందుకు ఏం దానివల్ల సాధించేది ఏంది? దాంట్లో సాధించేది ఏదో చెప్పండి. వానికి తప్పుంటే నేను తప్పని చెప్తానా? నా తప్పునే తప్పుని చెప్తున్నాడు ఆయన అంటున్నా. కాబట్టి సర్దుకొని పోయేవాళ్ళమే. కాబట్టి ఆ భావాలు పక్కన పెట్టండి. ఇద్దరి దగ్గర కొంచెం ఇటు కొంచెం వస్తా పెద్దక్క వస్తా చిన్నక్క అయింది. ఈ పెద్దక్క చిన్నక్క మర్చిపోండి, అందరం ఒకటే. మనలో కూడా వర్గాలు వద్దు, ఊళ్ళలో కూడా వర్గాలు వద్దు. ఒక టీంగా పోదాం, పని చేద్దాం. పని చేస్తే వర్క్ is worship. ఇప్పుడే మనకి అతనికి చెప్పిన ఇంటర్వ్యూలో work is worship, works are not worship అని. అంటే పని చేస్తే దేవుడు, పదాలు ఊత పదాలు చెప్తే దేవుడు కాదు. ఊరికే ఆయన ఆయన బుద్ధుడు రాజమౌళి ప్రసాద్ రెడ్డి ఉన్నాడు, ఎవరికైనా పో, గుండె గుండె నీకే కండ నీకే అన్నాడు. ఒకరికి గుండె చేయలేదు, ఒకరికి కండ చేయలేదు పోయినాడు. అంటే గుండె కథలు, కండ కథలు, రాజువాడి కథలు, సుధీర్ కథలు, ఈ సుధీర్ మన మామూలు పేరు సుధీర్, ఈ సుధీర్ కథలు ప్లస్ ఆయన జగన్మోహన్ రెడ్డి కథలు, అవినాష్ కథలు పప్పులు ఉడుకుతా అనుకుంటున్నారా? మనం చెప్పే మాటలో నిజం ఉందా? నిజం ఉంటేనే చేయొద్దండి. మళ్ళీ ఇది లాస్ట్ వర్డ్, నిజం ఉంటేనే వినాలి సార్. నువ్వు నిజం నువ్వు నిజం కాదు, నాకు చేయొద్దా? అదే ఇప్పుడు ఏదేమైనా ఇదేదో చేస్తాడు వీడు, ఏదో బట్టలు ఉడదీస్తాడని ఆయనకు ఫ్యాషన్, బట్టలు ఉడదీస్తా బట్టలు తీస్తాను. నీకు గుర్తు.